మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి గ్రామ పంచాయతీలో కూడా కొత్తగా మీ సేవా కేంద్రాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించడం అనేది జరిగింది. ఈ విధంగా టోటల్గా తెలంగాణలో 10,000కు పైగా కొత్తగా మీ సేవా కేంద్రాలు ఏర్పాటు కావడం అనేది జరుగుతుంది. ఈ మీ సేవా కేంద్రాలను కూడా ఆగస్టు 15వ తేదీ లోపు ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల చివరి నాటికి ఎంపికను కూడా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. అయితే ఈ కొత్త మీ సేవా కేంద్రాలకు ఆపరేటర్లుగా మహిళా సంఘాలలోని ఇంటర్మీడియట్ చదువుకున్న మహిళలకు అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. అయితే ఈ మీ సేవా కేంద్రాలను ఏర్పాటు చేయడానికి స్త్రీనిధి ద్వారా 2,50,000 రూపాయల లోన్ కూడా వారికి ఇవ్వనున్నట్టుగా ప్రభుత్వం తెలియజేయడం అనేది జరిగింది. ఈ 2,50,000 రూపాయలతోటి మీ సేవకు కావాల్సినటువంటి కంప్యూటర్ సామాగ్రి కానివ్వండి, స్కానర్ కానివ్వండి, ప్రింటర్ కానివ్వండి, ఈ విధంగా ఆ వస్తువులను కొనుగోలు చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఈ మీ సేవ కేంద్రం ఏర్పాటు కూడా గ్రామంలోని గ్రామ పంచాయతీ లేదా రైతు వేదిక, అంగన్వాడీ భవనం కానివ్వండి, ఈ విధంగా ప్రభుత్వాలకు సంబంధించినటువంటి భవంతిలో వారికి కేటాయించి ఆ మీ సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి కూడా ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ టోటల్గా మనకు తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతము 4,500 మీ సేవా కేంద్రాలు ఉన్నట్టుగా ప్రభుత్వం తెలిపింది. ఈ 4,500 మీ సేవా కేంద్రాలు కూడా దాదాపుగా ఇక్కడ 3,000కు పైగా పట్టణ ప్రాంతాల్లోనే ఉన్నాయి. ఇక మిగిలినటువంటి 1,500 మీ సేవా కేంద్రాలు గ్రామ ప్రాంతాల్లో ఉన్నాయి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. ఈ విధంగా చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో టోటల్గా ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు 12,000 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ 12,000 గ్రామ పంచాయతీల్లో మీ సేవ కేంద్రాలు ఉన్నాయి 1,500 మాత్రమే. ఇక మిగిలిన మనకు 10,500 గ్రామ పంచాయతీల్లో ఈ కొత్త మీ సేవ కేంద్రాలను ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా దాదాపుగా 10,000కు పైగా కొత్త మీ సేవా కేంద్రాలను ఏర్పాటు చేయనున్నారు. అయితే ఇక్కడ నేను ఇక్కడ వికలాంగ మిత్రులకు తెలియజేసేది ఏంటి అంటే, లేటెస్ట్గా ఒక 2 రోజుల క్రితమే ఇక్కడ డిజబుల్ వెల్ఫేర్ అంటే వికలాంగుల సంక్షేమ శాఖ కమిషనర్ గారు అన్ని ప్రభుత్వ విభాగాల్లో మరియు ప్రైవేటు విభాగాల్లో కూడా వికలాంగులకు 5% రిజర్వేషన్ను అమలు చేయాలని ప్రభుత్వ సంస్థలకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. దీనిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ 10,000కు పైగా మీ సేవా కేంద్రాలను ఏర్పాటు చేసే సందర్భంలో వీటిలో మనకు 5% రిజర్వేషన్ను కల్పించినట్లయితే దాదాపుగా ఒక 500కు పైగా వికలాంగ మహిళలకు ఇక్కడ ఉపాధి అవకాశాలు కలగడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ కొత్త మీ సేవా కేంద్రాల్లో తప్పకుండా ఇక్కడ వికలాంగులకు 5% రిజర్వేషన్ ఇవ్వాలని ఈరోజే నేను ముఖ్యమంత్రి గారికి ట్విట్టర్ ద్వారా విజ్ఞప్తి చేస్తాను. వీలుంటే మీకు ట్విట్టర్ అకౌంట్ ఉంటే మాత్రము ఈ మెసేజ్ని మీరు ఫార్వర్డ్ చేయండి. వికలాంగులకు 5% రిజర్వేషన్ కల్పించే విధంగా మనమందరము కృషి చేద్దామని మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మహిళా సంఘాల వాళ్లకు వీటిని కేటాయిస్తారు అని చెప్పారు కదా. అయితే ఇక్కడ నేను మరో విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే ఇక్కడ వికలాంగ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. అంటే వికలాంగుల స్వయం సహాయక సంఘాలు కూడా అన్ని జిల్లాల్లో కూడా ఉన్నాయి. ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లోని మహిళలను కూడా పరిగణలోకి తీసుకొని ఈ కొత్త మీ సేవా కేంద్రాలకు ఏర్పాటు, కొత్త మీ సేవా కేంద్రాలకు ఎంపిక చేయాలని కూడా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం అనేది జరుగుతుంది. మిత్రులారా, మనకు టైం తక్కువగా ఉంది. మీ మీ జిల్లాల్లో మీ యొక్క జిల్లా కలెక్టర్ గారికి ఈ విషయాన్ని వారి దృష్టికి తీసుకువెళ్ళండి. ఖచ్చితంగా ఈ కొత్త మీ సేవా కేంద్రాల్లో 5% రిజర్వేషన్ను కల్పించాలని మీ జిల్లా కలెక్టర్కు రాతపూర్వకంగా మీరు విజ్ఞప్తి చేయండి. తప్పకుండా ఇందులో మనకు 5% రిజర్వేషన్ అనేది కలుగుతుంది. జనరల్గా మనం చూసుకున్నట్లయితే ఈ మీ సేవా కేంద్రాల ఏర్పాటు అనేది మహిళా సంఘాలలో కూడా ఇక్కడ వితంతు మహిళలు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో వారికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి ఇక్కడ వితంతు మహిళలు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, వికలాంగ మహిళలు కానివ్వండి, వీరు ఈ కొత్త మీ సేవా కేంద్రాల ఏర్పాటు పైన దృష్టి పెట్టి మీరు దరఖాస్తు చేసుకొని మీరు ఉపాధి అవకాశాలను కల్పించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈరోజే నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్తాను. మీరు మీ మీ జిల్లాల్లో మీ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి రాతపూర్వకంగా వికలాంగులకు 5% రిజర్వేషన్ కల్పించాలని మీరు కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేయండి. ధన్యవాదాలు.